వాళ్ళే మాకు కాదు కాదబ్బా.
నో నో లేదండి, మీరు కొనేటప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఈ రోజు ఈ రోజు తీసుకుంటే ఈ టైం వరకు ఎక్స్పైర్ అయిపోతుంది అని ఉంటది. ఇప్పుడు మీ దగ్గర ఇంత ఇంత స్టాక్ ఉంది, మరి అది ఎక్స్పైర్ అయిందా లేదా అనేది మాకు ఎట్లా తెలుస్తుంది?
ఇక్కడ ట్వెల్వ్ మంత్స్ అని ఉంది.
మాకు ఎట్లా తెలుస్తుంది?
ప్యాకేజింగ్ మంత్ ఎక్కడ ఉంది? ఉండాలి కదా. అది లేకుండా ఎట్లా తెలుస్తుంది? అది చూ నీ కళ్ళతో కనబడుతుంది కదా, నువ్వు చూడకుండా ఎట్లా తీసుకుంటావు?
మరి ఎట్లా తెలుస్తుంది అండి? నో, ఇవన్నీ కూడా తప్పు కదా, మీరు చేసేది ఎవ్రీథింగ్ తప్పు కదా. మరి తప్పే అని మీరు ఒప్పుకున్నప్పుడు మరి ఎట్లా ఎట్లా నడిపిస్తున్నారు ఇది? మరి ఇది కంపల్సరీ మా వాళ్ళు సీజ్ చేయొచ్చా? మరి సీజ్ చేయమా?
ప్రతిదీ ఇక్కడ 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 కులాలు కులాల ప్యాకెట్ మీద
ఆ లేదండి కదా, ప్యాకేజ్ డేట్ ఇది లేదు. ఇది బెస్ట్ బిఫోర్ సిక్స్ మంత్స్ అని ఉంది, బెస్ట్ బిఫోర్ సిక్స్ మంత్స్ అని ఉంది. మాకు ఎట్లా తెలుస్తుంది మీరు ఎప్పుడు కొన్నారో? ఇది ఎట్లా తెలుస్తుంది అండి?
ఇక్కడ నుండి వస్తుంది కుందాల ప్యాకెట్
బిల్స్ ఉంటాయా? అంటే ఎప్పుడు ఎప్పుడు అప్పుడు ఉంటాయా?
వస్తాయి.
వీటిపైన ఇవి చూస్తారా?
ఇది
మ్యానుఫ్యాక్చరింగ్ ఇది
డేట్స్ లేవు.
డేట్స్ ఎందుకు లేవండి?
బిల్స్
ఇదంతా గలీజ్ పెట్టకూడదు కదా. కింద ఇలా పక్కన మెటీరియల్ తయారవుతుంది.
లేవు.
లేవు.
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేవు. ఎప్పుడు తీసుకున్నారో బిల్స్ ఉన్నాయా? బిల్స్ ఉన్నాయి.
అంటే మీరు చూసుకోరా అండి ఇది ఏంటి ఎక్స్పైరీ డేట్ ఏంటి?